చాలా ప్రసిద్ధమైన శ్లోకం. మనకి శ్లోకాలంటే కొంత అవగాహన అర్థం చేసుకోవడం కష్టం అవ్వచ్చు, కానీ కొంత వివరించే ప్రయత్నం చేస్తా. ఎందుకనంటే వేదవేద్యుడు వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగ యతయశుద్ధ సత్వ. వేదం ఏం చెబుతోందంటే పరమాత్మను తెలియజేస్తుంది. వేదం చెప్పేది ఆ పరమపురుషుణ్ణి మనకు చెబుతోంది. వేదముల చేత తెలియబడే పరమపురుషుడు జాతే దశరథాత్మజే, దశరథుడు కుమారుడుగా పుట్టాడు ఆయన. వేదాలతో తెలియబడేటువంటి భగవానుడు దశరథుడికి ఒక కొడుకుగా పుడితే మరి ఆయన లేకుండా ఆ వేదం ఎక్కడుండి కూర్చుంటుంది, ఏం చేస్తుంది చెప్పండి? నీవు నీడ రెండు కలిసే ఉంటాయి. నిన్ను ఆశ్రయించే కదా, నీ నీడ నిన్ను విడిచిపెట్టి ఉంటుంది ఎప్పుడన్నా? ఆ పరమేశ్వరుడు ఆ పరమేశ్వరుని విడవలేక ఆ వేదము సాక్షాత్ రామాయణాత్మన రామాయణంగా ఈ భూలోకంలోకి దిగింది. ఎవరి ద్వారా? ప్రాచేతసాదాసీత్తు ప్రచేతస మహర్షి. ప్రచేతసుడంటే భృగువంశంలో పుట్టిన వాల్మీకి మహర్షి వలన ఈ భూమి మీదకి ఈ రా రామాయణం ఆవిర్భవించింది అన్నారు. రమయతే ఇతి రామ. రామ అన్న పదానికి అర్థం ఆనందింపజేసేవాడు. ఆనందం ఎంత అదృష్టం అండి. నీవు ఆనంద రసైకమూర్తివి, శృతులు నిన్ను ప్రశంసించు, నీ వల్లం సిరులబ్బు మాకు నీకు సరిలేనే లేరు. నీ నీ వల్లం సిరులబ్బు మాకు నీకు సరిలేనే లేరు, నీ ఎందే నా భావంబు ఐక్యము చెందే భక్త సులభ పద్మావతి వల్లభ. ఆనందం అంటే ఆనంద నిలయం. వెంకటేశ్వర స్వామి వారు ఉండే ప్లేస్కి ఆనంద నిలయం అని పేరు పెట్టారు. అన్నమయ, మనోమయ, జ్ఞానమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఉన్నాయి, పంచకోశాలు. ఆఖరికి ఆనందం దొరుకుతుంది. అందుకే వేదం ఏం చెప్పింది, ఉపనిషత్తులు? ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందే నజాతాని జీవంతి అని శృతి చెబుతోంది. ఆనందం అంటే బ్రహ్మానందం అని ఒకటి ఉంది. సినిమా యాక్టర్ కాదు బ్రహ్మానందం. ఎన్ని ఆనందాలు, రాక్షసానందాలు ఉన్నాయి కొంతమందికి దుర్మార్గులకి, మానుషానందం, పిశాచానందం, ఎన్ని ఆనందాలు ఉన్నాయంటే దానికి ఒక పెద్ద లిస్టు ఉంది. కానీ అన్నింటిలోకెల్లా ఏ ఆనందం గొప్పది? బ్రహ్మానందం గొప్పది. ఆ బ్రహ్మానందం పొందాలంటే ఇగో ఈ రాముడి సేవ చేసుకోవాలి. రమంతే యోగిన అస్మిన్నితి రామ, యోగినాం అంతఃరమత ఇతి రామ.
అంటే గాయత్రి మంత్రం అని ఒకటి ఉన్నది, మనందరికీ కొంతమందికి తెలుసు. తత్సవితు వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ మూడు లైన్లో ఉంటుంది. ఒక్కొక్క లైన్కి ఎనిమిది అక్షరాలు ఉంటాయి. మొత్తం కలిపితే ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. నాలుగు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అంటే గాయత్రి మంత్రానికి ఇరవై నాలుగు అక్షరాలు ఎలాగో రామాయణానికి ఇరవై నాలుగు వేల శ్లోకాలు అలా. వాల్మీకి మహర్షి ఒక్కొక్క గాయత్రి మంత్రం తీసుకుని ఒక్కొక్క అక్షరం తీసుకున్నాడు ఆయన. ఏకైకమక్షరం మహాపాతక నాశిని. ఒక్క అక్షరం చదివితేనే మహాపాతకాలు, మామూలు పాతకాలు కాదు, భయంకరమైన పాతకాలన్నీ నశింపజేస్తుందట. చరితం రఘునాథస్య రామాయణం శతకోటి ప్రవిస్తర. ఎంత ఉన్నదంటే వంద కోట్లకు పైన ఉన్నదట. వంద కోట్ల శ్లోకాలకు పైన రామాయణం ఉందండి. దాన్ని ఆయన పాపం అంత చదవలేమని చిన్న పుస్తకంగా ఇరవై నాలుగు వేల శ్లోకాలుగా మనకిచ్చాడు. దేవలోకంలో నూరు కోట్ల పైబడి రామాయణం ఉందిట. అది రామాయణం బటే ఆది కవి ఉపాయనం బిచ్చు ప్రేమ రసాయనంబు. ఎంతమంది కవులో, ఎంతమంది కళాకారులో, ఎంతమంది గాయకులో, ఎంతమంది నృత్యం చేసేవా, అందరూ రాముడితోనే కదండి. శ్రీరామ రక్ష సర్వ జగద్ రక్ష. శ్రీరాముడు శ్రీరామ, ఇక్కడ కూడా మీరు చూడాలి, శ్రీ లేని రాముడు మనం ధ్యానించకూడదు. ఎందుకు? ఒక్క రాముడే కావాలి. చుప్పనాతి శూర్పణకు వచ్చింది, సీతమ్మను చంపేసైనా నువ్వు నాకు రావాలని కోరుకుంది, బతికిందా? ఒక్క సీతే కావాలని కోరుకున్నాడు వీడి అన్నయ్య రావణాసురుడు, శూర్పణఖ అన్నయ్య, వాడు బతికాడా? అంటే స్త్రీ లేని రాముడు కానీ రాముడు లేని స్త్రీ కానీ ఉండదు. అందుకే శ్రీరామాని రాసేవాళ్ళు ఉత్తరాలు పూర్వం. ఇప్పుడేమో ఉత్తరాలు ఎక్కడున్నాయి? స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత. పూర్వకాలం అండి ఇలా ఉండేవి అన్నీ కూడా. అంటే శ్రీ రమ సీతగా, శ్రీ అంటే లక్ష్మీదేవికి దాన్ని పరమార్థంగా చెప్పారు. అందుకే చూడండి, మీకు అందరికీ కొంతమందికి తెలుసుండు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మాటలో శ్రీరామ రామ రామ, హరే రామ రామ రామ, హరే కృష్ణ కృష్ణ కృష్ణ, ఇవి అన్నీ రిపీటెడ్గా మూడు సార్లు వస్తున్నాయి చూడండి. రా అంటే యా రా లా వా, ఈ వరుసలో రా ఎన్నో అక్షరం రెండోది.
మా పాప బాబ మా ఆ అక్షరాల్లో ఐ మా ఎన్నో అక్షరం ఐదోది, రెండు ఇంటూ ఐదు అంటే ఎంత? పది. రామాను అంటే పదిసార్లు రామ అన్నట్టు. ఆగకుండా రామరామ అన్నావు అనుకో, పది ఇంటూ పది వంద సార్లు. మరొక్కసారి కలిపితే రామ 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 అన్నామనుకోండి, వంద ఇంటూ పది సహస్రనామ తత్తుల్యం. వెయ్యి సార్లు నువ్వు రామ అన్న పదం ఉచ్చరించినట్టు అవుతుంది. అందుకనే మన వాళ్ళు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ, ఎందుకు ఇన్నిసార్లు ఊరికినే కృష్ణ కృష్ణ రామ రామ? అందుకే ఏమని అంటారు పెద్దవాళ్ళు, ఎందుకురా కృష్ణ రామ అనుకుని బతకచ్చు కదరా అంటూ ఉంటారు. అవునా కదండి? ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలని ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో వెయ్యి వెయ్యి